మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
maha shivaratri సమీపిస్తున్న వేళ ఓ చెట్టుపై నాగుపాము సందడి చేస్తుంది. 7 రోజుల నుంచి చెట్టు ఎక్కి పడగ విప్పి కూర్చుంటుంది. దారిన పోయిన ప్రజలను చూసి అలానే ఉంటుంది తప్ప అదరడం లేదు, బెదరడం లేదు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వచ్చి అదే చెట్టుపైకి ఎక్కి దర్శనమిస్తుంది. పాముని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. శివరాత్రి సమయాన ఆ పరమేశ్వరుడి కంఠాభరణం దర్శనమివ్వడంతో స్థానిక ప్రజలు ఏకంగా మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ విచిత్రమైన సంఘటన medak జిల్లా కౌడిపల్లి మండలం బుజిరంపేట, కుకుట్లపల్లి గ్రామాల శివార్లోని పొలంలో దర్శనమిస్తుంది. అయితే ఈ పాము ఏడాదిగా ఇక్కడే ఉంటున్నట్టు రైతు కర్నె హరీష్ రెడ్డి చెబుతున్నాడు. పొలంలోనే తిరుగుతూ చాలాసార్లు ఆ రైతు కంట కనిపించింది. ఓసారి పంట రక్షణ కోసం పెట్టిన వలలో నాగుపాము చిక్కిపోగా దానిని హరీష్ రెడ్డి విడిచిపెట్టాడు. అయినా అక్కడకు ఆ నాగన్న రావడం మాత్రం మానలేదు. ఇటీవల ప్రతిరోజు పొలంలోకి వచ్చి చెట్టుపైకి కూర్చుంటుంది. చెట్టు ఎక్కి పడగ విప్పి గంటసేపు దర్శనమిచ్చి సాయంత్రం కాగానే మళ్లీ యథావిధిగా వెళ్ళిపోతుంది. గ్రామానికి చెందిన మహిళా కూలీలు చూసి చెట్టుపై పడగతో దర్శనమిస్తున్న నాగుపాముకు మొక్కుతూ తన పని తాము చేసుకుంటున్నారు. అయితే ఈ పాము ఇప్పటి వరకు ఎవరికీ హాని తలపెట్టలేదని స్థానికులు చెబుతున్నారు. చెట్ల పొదల్లో, పుట్టల్లో ఉండాల్సిన పాము ఇలా జనం మధ్యకు వచ్చి చెట్టు ఎక్కడం చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం ఎండలు మండిపోవడంతో వేసవి తాపాన్ని తట్టుకోలేక ఇలా చెట్టు ఎక్కుతుందని పలువురు భావిస్తున్నారు. ఏదేమైనా శివరాత్రి సమయాన నాగుపాము పడగవిప్పి దర్శనమివ్వడం కొత్త చర్చకు దారితీసింది.